హలో అండి, welcome back to Nithyasri channel. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూసేద్దాం రండి. చపాతీలో కానీ లేదా బగారా రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. సాల్ట్ వాటర్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి వంకాయలు. ఇలా కట్ చేసుకొని చూసుకోండి, పురుగులు ఉంటాయి. వంకాయ మరీ లోపలి కట్ చేయొద్దండి, కొంచెం ఆ తొడంకి కొంచెం ముందల కొంచెం గ్యాప్ ఇవ్వండి. మరీ లోపల కట్ చేయకండి, కట్ చేస్తే కూర చేసేటప్పుడు మొత్తం విడిపోతాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనం కట్ చేసినటువంటి వంకాయలు ఏం మచ్చలు పడకుండా ఫ్రెష్గా ఉంటాయండి. అందుకని సాల్ట్ వాటర్లో వేస్తారు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలండి. మనం ఎంత వంకాయలు తీసుకున్నామో దానికి సరిపడా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పోసుకోవాలి. మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న వంకాయలను ఆయిల్లో ఒక 10 మినిట్స్ వరకు బాగా వేగనివ్వాలి. మరొక కడాయి పెట్టుకొని 2-3 స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. దాంతోపాటుగా 2 స్పూన్స్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. అవి కొంచెం ఒక 1 మినిట్ వేగిన తర్వాత 1.5 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని లైట్గా దోరగా వేయించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం ఆయిల్లో వేసినటువంటి వంకాయలను తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, బాగా వేగాయి. అలా వేగాలి. మనం వేయించుకున్నటువంటి ధనియాలు, నువ్వులు, పల్లీలు ఒక మిక్సీలోకి వేసుకొని 2 ముక్కలు అల్లం, 7-8 తెల్లగడ్డపాయలు, అలానే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, 5-6 వెండి కొబ్బరి ముక్కలు. ఒకవేళ మీ దగ్గర పొడి ఉన్నా పొడి వేసుకోవచ్చు వెండి కొబ్బరిది. 1.5 స్పూన్ సాల్ట్, అలానే కారం వేసుకుంటున్నాను హాఫ్ స్పూన్. దాంతోపాటు కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇందాక మనం వేయించిన వంకాయల ఆయిల్లోనే 2-3 దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. అలానే ఒక 2 లవంగాలు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి మిక్సీలో పేస్ట్ని ఇప్పుడు మనం ఈ ఆయిల్లో కొంచెం వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా బాగా కలుపుకోవాలి. మాడకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. 2 నిమిషాల తర్వాత పేస్ట్ కొంచెం వేగుతుందండి, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పుడు టీ గ్లాస్ తోటి కొన్ని వాటర్ పోసుకొని సిమ్లోనే పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉంచాలి. 2-3 నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం ఇందాక వేయించినటువంటి వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత ఒక 4 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి బాగా మసాలా అనేది వంకాయకి పట్టనివ్వాలి.
4 మినిట్స్ తర్వాత చూడండి, మనకి గ్రేవీ అనేది కొంచెం దగ్గరకు అయ్యింది, అలానే కలర్ కూడా చేంజ్ అయ్యింది. కావాల్సినటువంటి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. చపాతీలోకి కానీ బగారా రైస్లోకి కానీ ఇలా చేసుకొని తింటే టేస్ట్ మంచిగా ఉంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please support me Nithyasri channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్. బాయ్ ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.